ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరు ఫోటోలు పెడితే ఇంకా మస్తు మంది ఉర్రు. నేను ఎంట్రీ కానంత వరకే. వన్స్ నేను ఎంట్రీ ఇచ్చిందనుకో మీకు మూడినట్టే. మీరు ఎవరు అసలు లక్కీ డ్రాలు ఇవ్వడానికి? మీరు ఎవరు? వాళ్ళ జనాల దగ్గర నుండి డబ్బులు తీసుకోవడానికి మీరు ఎవరు? ఈయన వ్యక్తి రెండు వందల రూపాయలు కడితే ఆడి కారు వస్తుంది. ఇట్లా అవుతాం మీ ఆడి కారు? ఎంతమందిని మోసం చేస్తారు తమ్మి ఇట్లా? వీళ్ళు ఒక్కొక్కల పైన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా, ఒక్కడిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కేసీఆర్ ఫోటో తీసేయి తమ్మి, ఆయన ఎందుకు బద్నాం చేస్తున్నావు? నువ్వు చేసే దండకు. ఈ అన్న కూడా వచ్చిండు, మంచిగా కంటెంట్ క్రియేట్ చేస్తాడు. ఈయనకి ఎందుకు అది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి తీసుకోవచ్చు అని చెప్పి ఈ తమ్ముడు, ఈయనకి ఎందుకు అవసరమా కంటెంట్ చేసుకోక అవసరమా తమ్మి గిల్లకొచ్చుడు? ఇప్పటి నుండి చూసుకుందాం ఎవరెవరైతే ఇన్స్టాగ్రామ్ లో జనాలను మోసం చేస్తుర్రో ఇప్పటి నుండి చూసుకుందాం మీరా నేనా.
హై వాడేస్తే గన్ను హై.
ఈ లక్కీ డ్రాలు గివేవేలు ఇల్లీగల్ అనేటటువంటి విషయం తెలుసా మీకు? అసలు ఆ కార్ వాల్యూ ఎంత? నువ్వు లక్కీ డ్రా తీసేటప్పటికి మీకు వచ్చినటువంటి బడ్జెట్ ఎంత? వాళ్ళు వీడియోలు డిలీట్ చేసేదాకా, మీ డబ్బులు మీకు కొట్టేదాకా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇక నేను ఎంట్రీ ఇచ్చినా ఇప్పటి నుండి చూసుకుందాం.
తీసే చావండ్రా దేశం కోసం, అంతకంటే గొప్ప పనే ఉంది.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో ఒక కొత్త స్కామ్కి పాల్పడుతున్నారు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్. ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది లైక్ల కోసం, ఫాలోవర్ల కోసం ఎంతకైనా దిగజారుతురు. ఇప్పుడు ఇన్స్టాలో ఒక కొత్త ట్రెండింగ్ వచ్చింది, ఏం తెలుసా? గివ్ అవేలు, లక్కీ డ్రాలు. రెండు వందల తొంభై తొమ్మిది కొడితే మీకు లక్కీ డ్రాలో కారు ఇస్తాం, మూడు వందల తొంభై తొమ్మిది కొడితే మీకు లక్కీ డ్రాలో ఫార్చునర్ ఇస్తాం, లేకపోతే నూట తొంభై తొమ్మిది కొడితే మీకు కేటీఎం బైక్ ఇస్తాం, తొంభై తొమ్మిది రూపాయలు కొడితే మీకు మేము ఐటెం కార్ ఇస్తామని చెప్పి రకరకాలుగా జనాలను మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఇప్పటికన్నా చెప్తున్నా, ఎవరెవరైతే లక్కీ డ్రాల పేర్లతోటి, గివేవేల పేర్లతోటి జనాలను మోసం చేస్తుర్రో ఒక్కొక్కటి చిట్టా బయట పెడతా, ఒక్కొక్కటి భాగోతం బయట పెడతా, ఒక్కొక్కరి పేర్లతో సహా ఫోటోలతో సహా వాళ్ళ భాగోతాలు చెప్తా. ఎట్టి పరిస్థితులలో లక్కీ డ్రాలు అంటే నమ్మకుర్రి, అది చాలా పెద్ద ఫేక్, మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళు. లక్కీ డ్రాలు గిక్కీ డ్రాలు అని చెప్పి అనవసరంగా మీరు డబ్బులు విచ్చలవిడిగా కొడుతుర్రు. మీ దగ్గర అన్ని పైసలు ఎక్కువైతే ఎవరికైనా హెల్ప్ చేయండి. రోడ్డు మీద పోతుంటే పాపం ఒక శాల్వా కొనుక్కోలేనట్టు, అంటే రగ్గుగా కప్పుకోలేనటువంటి పరిస్థితిలో చాలామంది ఉంటారు, తిండి లేనటువంటి పరిస్థితిలో చాలామంది ఉంటారు, అడుక్కునేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు బయట. గన్ని పైసలు ఎక్కువైతే ఓ రెండు వందల రూపాయలు ఎవరైనా పేదోళ్ళకి ఇర్రి, వాళ్ళు సంతోషపడతారు. ఈ లక్కీ డ్రాల పేర్లతోటి వాడు ఎవడో లక్కీ డ్రా అంటే మీరు పైసలు కొడుతుర్రు. అసలు ఏందనేది పూర్తి స్థాయిలో నేను మీకు చెప్తా. అసలు నార్మల్గా లక్కీ డ్రా అంటే ఏంది?
వీళ్ళు చేస్తున్నటువంటి స్కామ్ ఏంది? ఇప్పుడు ఈ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున స్కామ్కి పాల్పడుతున్నారు, జనాలను మోసం చేస్తున్నారు. వీళ్ళంతా వీళ్ళని నమ్మొద్దు. వీళ్ళని నమ్మి గనక మీరు లక్కీ డ్రా గివ్ అవేలు అని చెప్పి డబ్బులు కొట్టిర్రు అనుకో, మీరు మోసపోతారు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను మరీ మరీ చెప్తున్నా, ఇన్ని రోజులు ఇన్స్టాగ్రామ్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిర్రు, ఇక బెట్టింగ్ యాప్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒక కొత్త దందాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. అయితే ఈ లక్కీ డ్రాలు ఏంది? క్రేజీ బాయ్ నరేందర్ అని చెప్పి ఉంటాడు తమ్ముడు. ఈ క్రేజీ బాయ్ నరేందర్ తమ్ముడు మొన్న బిఎండబ్ల్యూ కారు ఏదో ఇచ్చిండు. ఇప్పుడు తర్వాత ఫార్చునర్ కారు ఇస్తున్నా, ఫార్చునర్ కారు మీకు కావాలంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టుర్రి అని చెప్పి తమ్ముడు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఆ తమ్ముడికి మొత్తం కలిసి ఓవరాల్గా లక్ష అరవై ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. తర్వాత ఆయనకు సడన్ సడన్ చాలా అకౌంట్స్ ఉన్నాయి, ఒక రెండు మూడు అకౌంట్స్ కూడా ఉన్నాయి ఆ తమ్ముడికి. ఆ రెండు మూడు అకౌంట్స్లో దాదాపు అంతా కలిపి ఒక నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు అనుకో. ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు ఆ ఫార్చునర్ కార్కి ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఫార్చునర్ కార్కు ఎంత కాదన్నా ఒక ఇరవై లక్షలు వేసుకో, సరే ఇరవై లక్షలు కూడా ఉంటుందో ఉండదో, ఒక పద్దెనిమిది లక్షలు వేసుకోర్రి ఫర్ ఎగ్జాంపుల్ ఫార్చునర్ కార్కి. ఇప్పుడు మీరు ఎంతమంది, లక్ష అరవై ఐదు వేల మంది ఆయన అకౌంట్లో ప్రజెంట్ ఉన్నారు కదా. ఆయన ఎంత అంటున్నాడు, ఫార్చునర్ కార్ కావాలంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టమని చెప్తున్నాడు. క్యాలిక్యులేషన్ చేద్దాం, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఈ లక్ష అరవై ఐదు వేల మందికి వెళ్ళి ఆ క్రేజీ బాయ్ నరేందర్ తమ్మునికి నాకు ఫార్చునర్ కారు కావాలి, నాకు కావాలి, పుసుక్కున్న లక్కీ డ్రాలో నా పేరు వస్తుందేమో నా పేరు వస్తుందేమో అని అనుకోని మీరు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇక ఆయనకు ఉన్నటువంటి ఫాలోవర్లలో ఒక పదివేల మందికి వచ్చిర్రు అనుకో, ఆయనకు ఎంత అయితే తెలుసా, ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల పైసలు ఆయనకు వస్తాయి. ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు ఆ తమ్మునికి వస్తాయి. అంటే మీరు మోసపోతలేరా? ఆ తమ్ముడు కారు, ఆ ఫార్చునర్ కారు ఒక పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు అనుకోర్రి, కానీ ఆ తమ్ముడు ఉన్నటువంటి ఫాలోవర్లు ఒక లక్ష అరవై ఐదు వేల మంది. పద్దెనిమిది లక్షల రూపాయల కారు గివ్ అవే పెట్టి లక్కీ డ్రా పెట్టి ఆ తమ్ముడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొట్టమంటే ఒక పదివేల మంది కొట్టిర్రు అనుకో, ఆయనకున్నటువంటి ఫాలోవర్లకు వెళ్ళి మూడు వందల తొంభై తొమ్మిది ఇంటూ పదివేల మంది కొట్టుర్రి, ఎన్ని లక్షల రూపాయలు అయితే క్యాలిక్యులేట్ చేసుకోర్రి, దాదాపు ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు అవుతాయి. మరి ఇవి లాభమా నష్టమా? పోనీ ఈ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొట్టమని అంటున్నాడు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు నేను మా అశోక్ అన్న మా వాళ్ళందరూ కొడతాం అనుకో, నేను కొట్టినా మా అన్న అశోక్ అన్న కొట్టిండు, ఆ తమ్ముడు లక్కీ డ్రా తీస్తాడు, అశోక్ అన్న పేరు వస్తుంది. మరి నా పరిస్థితి ఏంది? నేను మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొట్టినా కదా, మరి నా పేరు రాలే, నా పైసలు నాకు రిటర్న్ కొడతాడా? కొట్టడు, అట్లా కొట్టడు. అశోక్ అన్నకు వచ్చింది ఇక కథం, ఇక నేనే సపరేట్గానే ఉండాలి, ఇక చప్పట్లు కొట్టాలి అశోక్ అన్నకు వచ్చిందని చెప్పి. అట్లా మోసపోతురు మీరు. అసలు నార్మల్గా గివ్ అవేలు అంటే ఎట్లుంటాయి?
ఇప్పుడు బజాజ్లనో లేకపోతే ఇంకెక్కడన్నో ఏదైనా వెహికల్ తీసుకున్నాం అనుకో, లేదంటే ఒక ఫోన్ తీసుకున్నాం అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ నేనైనా బజాజ్ సెంటర్ పోతా, అక్కడికి పోయి ఒక ఐఫోన్ తీసుకుంటా. తీసుకున్నాక వాళ్ళు అక్కడ లక్కీ డ్రా ఆప్షన్ పెడతారు. ఎవరైతే మా దగ్గర కస్టమర్లు వస్తుర్రో ఆ కస్టమర్లకు లక్కీ డ్రా పెడుతున్నాం సార్ అని చెప్తారు. నేను ఫోన్ తీసుకున్నా కాబట్టి నాకు ఒక కూపన్ ఇస్తారు. వాళ్ళ దగ్గర మనం పర్చేజ్ చేసినాం కదా, మనకు ఒక కూపన్ ఇస్తారు. ఆ కూపన్ మనం ఏం చేస్తాం, ఆ లక్కీ డ్రా బాక్స్లో వేస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఫలాని రోజు వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి కస్టమర్స్ సంబంధించినటువంటి ఒక లక్కీ డ్రా కూపన్ తీస్తారు. తీసి ఫలాని సార్ మీరు మొన్న ఐఫోన్ కొన్నారు కదా, మీకు ఒక లక్కీ డ్రాలో ఇంకొక ఫోన్ వచ్చింది తీసుకోపోమని చెప్తారు. అది లక్కీ డ్రా. పైసలు అడగరు వాళ్ళు. మీరు ఫోన్ కొన్నారు కదా సార్, ఇగో లక్కీ డ్రా లక్కీ డ్రా కోసం ఓ మూడు వందల రూపాయలు కట్టుర్రి, ఇది ఇంట్లో వేస్తాం అప్పుడు మీకు ఐఫోన్ వస్తుందని చెప్పి వాళ్ళు అట్లా అడగరు. వాళ్ళ కస్టమర్ల కోసం వాళ్ళు లక్కీ డ్రా పెట్టుకుంటారు. ఇప్పుడు నిజంగానే మీకు లక్కీ డ్రా ఇవ్వాలనుకుంటే, లేకపోతే మీరు గివ్ అవేలు ఇవ్వాలనుకుంటే పైసలు అడగకుండా ఇయ్యిర్రి, మీ ఫాలోవర్ల కోసమే కదా, పైసలు అడగకుండా ఇయ్యిర్రి. మరి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, నన్ను ఫాలో చేసుకొని ఉండాలి, నాకు కామెంట్ పెట్టి ఉండాలి, నాకు లైక్ కొట్టి ఉండాలి, ప్లస్ నాకు పైసలు కొట్టాలి. అంటే పైసలు లాభం, లైకులు కావాలి, ఫాలోయింగు కావాలి. ఎంత పెద్ద స్కామ్ ఇది, ఎందుకు అర్థమైతలేదు? మీరు ఎందుకు మోసపోతున్నారు? Not only crazy boy ఈ తమ్ముడు ఒక్కడే కాదు, పాపం చాలా మంది ఉర్రు. ఇగో మన విజయ్ ముదిరాజ్ అన్న కూడా, మన విజయ్ ముదిరాజ్ అన్న కూడా మొన్న ఏదో కారు పెట్టిండు. అన్న నాకు వెరీ క్లోజ్ విజయ్ అన్న, ఎంత క్లోజ్ ఉన్నా కూడా ఉన్న విషయాన్ని చెప్పాలి, విషయం విషయమే, క్లోజ్నెస్ క్లోజ్నెస్సే. విజయ్ అన్న కూడా లక్కీ డ్రాలు పెడుతున్నాడు. మరి ఈ లక్కీ డ్రాలు గతంలో విజయ్ అన్న ఒక కారు లక్కీ డ్రాలో పెట్టిండు, ఆ కారు పోయింది. నేనేమంటున్నా, అసలు ఆ కారు వాల్యూ ఎంత? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కారు పెడితే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. నేను ఒక కారు పెట్టిన I ten car, ఆ I ten car రెండు వేల పద్దెనిమిది మోడలు. ఆ కారు బడ్జెట్ ఎంత? ఒక ఆరు లక్షల రూపాయలు అనుకోర్రి. ఆరు లక్షల రూపాయల కారు, ఆ కారుకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టమని చెప్తా. మీకు ఆ కారు లక్కీ డ్రాలో కావాలంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నా ఇన్స్టా అకౌంట్కి ఒక లక్ష మంది ఉన్నారనుకో, ఆ లక్ష మందికి వెళ్ళి ఒక ఐదు వేల మంది, రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఐదు వేల మంది ఒకవేళ నాకు పైసలు కొడితే ఎన్ని అవుతాయి? మీరు క్యాలిక్యులేట్ చేసుకోరు ఇక. అంటే నాకు లాభమా నష్టమా? మరి ఇప్పుడు నేను ఏమంటున్నా, విజయ్ ముదిరాజ్ అని అడుగుతున్నా, గతంలో ఒక కారు మీరు లక్కీ డ్రా పెట్టిరు కదన్నా, మరి ఆ కారుకి ఎన్ని పైసలు వచ్చినాయి, లక్కీ డ్రాలో మీకు ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేది జనాలకు చెప్పండి. లక్కీ డ్రా మీరు ఇచ్చిర్రు, ఇయ్యలేదని నేను చెప్పట్లేదు, కానీ మీరు కార్లు అని చెప్తున్నారు, కూపన్స్ అని చెప్తున్నారు, నూట తొంభై తొమ్మిది కట్టుర్రు, రెండు వందలు కట్టమని చెప్తున్నారు కదా. అసలు ఎన్ని పైసలు వస్తున్నాయి మీకు లక్కీ డ్రా తీసేటప్పటికి? మీకు వచ్చినటువంటి బడ్జెట్ ఎంత, జనాలు మొత్తం మీకు ఎంత కొట్టిర్రు, మీకు వచ్చినటువంటి పైసలు ఎన్ని, అది కూడా చెప్పుర్రి. నేను క్లియర్గా చెప్తున్నా, లక్కీ డ్రాలు ఇయ్యిర్రి, ఏది కూపన్స్ గీపన్స్ ఇస్తురు, బాగానే ఇస్తుర్రు, మరి మీకు పైసలు ఎట్లా వస్తున్నాయి, ఏడికెళ్ళి వస్తున్నాయి, ఎంతమంది కొడుతురు జనాలు, ఎన్ని వచ్చినాయి పైసలు అనేది కూడా చెప్పుర్రి జనాలకు. మరి అదెందుకు చెప్తలేరు? అసలు లక్కీ డ్రా అనేది ఇల్లీగల్ అనే విషయం మీకు తెలుసా? ఈ లక్కీ డ్రాలు గీవేవేలు ఇల్లీగల్ అనేటటువంటి విషయం తెలుసా మీకు? మీరు ఒక లాటరీ లెక్క, ఇప్పుడు లక్కీ డ్రా చేసేది ఒక లాటరీ లెక్క.
మీరు ఎవరు అసలు లక్కీ డ్రాలు ఇవ్వడానికి? మీరు ఎవరు? వాళ్ళ జనాల దగ్గర నుండి డబ్బులు తీసుకోవడానికి మీరు ఎవరు? కార్లు గీర్లు గిఫ్ట్లు ఇవ్వడానికి డబ్బులతోటి మీరు ఎవరు? అంటే ఇప్పుడు కార్లు వీళ్ళు గివ్ అవేలు ఇస్తలేరు, లక్కీ డ్రాలు కావు, మిమ్మల్ని అమ్ముతున్నారు. మీరు డబ్బులు ఇస్తే ఆ కారు అమ్ముకుంటున్నారు వాళ్ళు. మీరందరు కలిసి ఒక పర్సన్కి కారు గిఫ్ట్ ఇస్తారు అంతే. ఆయనకు డబ్బులు పోతున్నాయి, మీరు అందరు కలిసి ఆయనకు డబ్బులు కొడుతుర్రు. ఆయన ఏం చేస్తుండు? డబ్బులు తీసుకుంటుండు, కారు అమ్ముకుంటుండు అంతే. మీకు ఎందుకు అర్థమైతలేదు నాకు నాకు తెలుస్తలేదు. ఇక చాలా మంది ఇట్లా విజయ్ అన్న ఉన్నాడు, తర్వాత ఈ తమ్ముడు అట ఆడి కారు ఇస్తాడట. ఈ తమ్ముడు ఈ తమ్ముని చూడుర్రి, ఈయన పేరేదో రమేష్ ట్రేడర్ ఏదేదో ఉన్నది రమేష్ అని. ఈ తమ్ముడు ఆడి కారు ఇస్తాడట. ఏం చెప్పాలి తమ్మునికి? ఈయన వ్యక్తి రెండు వందల రూపాయలు కడితే ఆడి కారు వస్తుందట. ఇత్తా అవుతామ్మి ఆడి కారు? ఎంతమందిని మోసం చేస్తారు తమ్మి ఇట్లా? మరి ఆడి కారు ఇస్తే నీ ఫాలోవర్స్కి తమ్మి, ఓ లక్ష మంది ఫాలోవర్లు ఉంటే ఆ ఫాలోవర్లకు సంబంధించినటువంటి మొత్తం ఆ స్క్రీన్ షాట్ తీసుకో, ఇట్లా తీసుకొని ఒక పిన్ను తీసి ఇట్లా పిన్ అయ్యి, ఏ ఫాలోవర్ మీద పిన్ను పడుతుందో ఆ ఫాలోవర్కి ఇచ్చేయి. ఈ డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు జనాల దగ్గర? జనాలను బోల్తా కొట్టడానికి కాదా? వీళ్ళు ఒక్కొక్కల పైన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా కేసు పెడతా అంటున్నా. ఇమీడియట్లీ జనాలకు క్షమాపణ చెప్పి జనాలకు మళ్ళీ డబ్బులు కొట్టాలి. మీరంతా ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జనాలను మోసం చేస్తున్నారు మీరంతా, వదిలిపెట్టేటటువంటి ఆప్షన్ లేదు. ఎట్లా నమ్ముతుర్రో జనాలు కూడా, జనాలు కూడా అల్కా నమ్ముతురు వీళ్ళను. చాలా పెద్ద స్కామ్ ఇది. ఇగో ఈ తమ్ముడట కేటీఎం ఏం బండి అనేది, ఈ కరిష్మా బండి పెడతారట ఈ తమ్ముడు. బండి పెడతా, రిజిస్ట్రేషన్ అయిపోయింది, మీరు చేయాల్సింది ఒకటే, నూట తొంభై తొమ్మిది కట్టుర్రి. ఈ తమ్ముని కథ, తమ్ముని ముఖం చూడుర్రి, తమ్ముడు అందరినీ చూపిస్తా. మీరేదో తమాషా అనుకుంటుర్రు, జనాలను మోసం చేస్తున్నారు. ఇగో ఈ తమ్ముడు అట బుల్లెట్ బండి ఇస్తారట. తమ్ముడు బుల్లెట్ బండి ఇస్తారట. ఎంత ఇదెంత తొంభై తొమ్మిదో నూట తొమ్మిదో పెట్టిండు అన్న పైసలు కొట్టమని. ఇదో పెద్ద స్కామ్ ప్రజలారా, మీకు అర్థమైతలేదు. ఈయన కేటీఎం పెడతారట ఈ తమ్ముడు, కేటీఎం పెడతా అంటున్నాడు పెద్దన్న. కేటీఎం బండి మీకు ఇత్తా, ఫాలోవర్లు అందరూ ఏం చేయాలో ఫాలో కొట్టుకోవాలి, లైక్ కొట్టాలి, పైసలు కొట్టాలి. ఇక కొంతమంది పైసలు కూడా అవసరం లేదు, ఫాలో కొట్టాలట. లక్ష ఫాలోవర్స్ అయితే అప్పుడు ఆ బండి గివ్ అవే ఇస్తారట. ఫాలోవర్ల కోసం ఇదో డ్రామా. ఏమన్నా కంటెంట్ చేయరా దుర్రా బాబు? ఏమన్నా కంటెంట్ చేయండి. కంటెంట్ వస్తలేదా? ఏమైనా యాక్టింగ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో చాలామంది కంటెంట్ క్రియేట్ చేస్తూ బతుకుతున్నారు, ప్రమోషన్ చేస్తూ బతుకుతున్నారు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కంటెంట్ ఉంటుంది, ఒక ప్రతిభ ఉంటుంది. తీసుకురండి కంటెంట్ బయటికి. మీ దాంట్లో ఉన్నటువంటి ఆ ఏమంటారు ఆ ఎనర్జీని బయటికి తీసుకురండి, ఆ ప్రతిభని బయటికి తీసుకురండి. జనాలను మోసం చేసి బతుకుడైంది బాబు.
ఫాలోవర్లు కావాలన్నట, గివ్ అవేలు ఇస్తారట, లక్ష ఫాలోవర్స్ కావాలన్నట. మళ్ళా ఇగో ఈయన I ten car ఇస్తారట ఈ తమ్ముడు. నూట తొంభై తొమ్మిది రూపాయలు లక్కీ డ్రాల కూపను మీరు కొట్టుడుతోటే మీకు లక్కీ డ్రా పెడతా. ఈ కార్కి ఎంత మీరు క్యాలిక్యులేషన్ చేసుకోరు అంతే. ఈ I ten కార్కి మూడు లక్షలు ఉన్నదనుకో, మూడు లక్షల రూపాయలు. ఈ తమ్మునికి ఇన్స్టాగ్రామ్లో ఒక యాభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారనుకో, ఎంత పెట్టిండు? One ninety nine into five thousand కొట్టుర్రి. ఐదు వేల మంది నూట తొంభై తొమ్మిది రూపాయలు ఈ తమ్మునికి కొడితే ఎన్ని పైసలు అవుతాయి? ఈ తమ్ముడు కారుకి ఎంత ఉంటుంది? ఈ తమ్ముడు మీ దగ్గర ఎంత వసూలు చేస్తుండు? పోనీ ఈ తమ్ముడు ఎవరికో ఒక్కళ్ళకి కారు గివ్ అవే ఇస్తాడు, మరి మిగతా వాళ్ళు పైసలు కొట్టిన వాళ్ళకి మళ్ళీ రిటర్న్ పైసలు కొడతారా కొట్టడా? పోనీ గివ్ అవే ఇస్తుండు, మరి ఎంతమంది పైసలు కొట్టిరు, ఎన్ని పైసలు వచ్చినాయని చెప్తారా? చెప్పరు. పైసలు దొబ్బుతుర్రు, జనాలను మోసం చేస్తుర్రు. ఇది వీళ్ళ కథ. అయ్యో ఈయన అయితే, ఈ అన్న అయితే ఏకంగా కేవలం రెండు వందలేనట ఫార్చునర్ కారే పెడుతుండి అన్న. ఫార్చునర్ కారు రెండు వందల రూపాయలు కడితే కథమేనట. Wheels crazy deals. ఎవరు నమ్ముతారండి మిమ్మల్ని? నేను ఎంట్రీ కానంత వరకే. వన్స్ నేను ఎంట్రీ ఇచ్చిందనుకో మీకు మూడినట్టే, మీకు తెలుస్తలేదు. నేను ఇన్ని రోజులు ఎందుకు రావాలి ఈ ఫీల్డ్లో అని వెయిట్ చేసిన. మనమంతా వార్తలు చదువుతాం, మనదంతా సపరేట్ జోన్ ఎందుకు అనుకున్నా. మీరు జనాలను ఈ విధంగా మోసం చేస్తుంటే, జనాలను బురిడి కొడుతుంటే ఎందుకు ఊరుకుంటాం? ఊరుకునే ప్రసక్తే లేదు. చూసుకుందాం, ఇప్పటి ఇప్పటి నుండి చూసుకుందాం. ఎవరెవరైతే ఇన్స్టాగ్రామ్లో జనాలను మోసం చేస్తుర్రో ఇప్పటి నుండి చూసుకుందాం. మీరా నేనా? నేను జనాలకు నిజాన్ని చెప్తా, మీరు జనాలను మోసం చేస్తారు, మీ మోసాలను నేను బయట పెడతా. అది మనం చూసుకుందాం. ఇక తర్వాత ఈ తమ్ముడు ఓ మస్తు నవ్వుతుండు తమ్మి. Innova Crysta lucky draw two forty nine rupees అట. ఈ తమ్ముంది ఏంది? We deals with lucky. ఈ తమ్ముంది. వీళ్ళ ఫోటోలు చూడాలి మీరు, వీళ్ళ నమ్మొద్దు మీరు. ఈ లక్కీ డ్రాలు అంటే నమ్మొద్దు వీళ్ళను. ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? ఇక ఈయన అయితే ఏకంగా ఈ రేంజ్ రోవర్ కాదు, బ్రిజా బ్రిజా కార్ని రేంజ్ రోవర్ మాడిఫై చేయించింది అన్న. ఈయన ఏమంటాడు, ఆ లక్కీ డ్రా పెట్టాలన్నట్టు ఈ అన్నకు ఇప్పుడు ఎంతనో రెండు వందల రూపాయలు కావచ్చు. మరి ఫస్ట్ ప్రైజు ఏదో లాటరీ ఉంటుందట, ఫస్ట్ ప్రైజ్ కార్ అట, సెకండ్ ప్రైజ్ ఫ్రిడ్జ్, రెండోది ఏదో ఇంకేదో ఇస్తారట. ఎందుకండి డ్రామా ఎందుకండి? అందరు ఫోటోలు పెడితే ఇంకా మస్తు మంది ఉర్రు, దొరకలే నాకు, కొంతమంది దొరికిన కాడికి పట్టుకొచ్చినా కానీ. ఇదేంది, Vaishnavi travel Mahindra Thar lucky draw just two ninety nine rupees అట. తారు తారు టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తారట అన్న. మరి ఈ ట్రావెల్స్ అన్నకు ఒక యాభై వేల మంది ఫాలోవర్లు ఉంటే ఓ ఐదు వేల మంది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొడితే ఈ అన్నకి ఎన్ని పైసలు వస్తాయి? ఈ అన్న ఎవరిని మోసం చేస్తుండు? నీ ఫాలోవర్స్ కోసం నువ్వు నిజంగా ఇవ్వాలనుకుంటే ఒరిజినల్కి ఒక్క రూపాయి తీసుకోకండి. నీ ఫాలోవర్స్ పైన ఎంత ప్రేమ ఉందో చూద్దాం. ఏమైనా బిజినెస్ చేసుకోండి అన్న, జనాలను మోసం చేసుడు ఎందుకు?
ఈయనే ఈ తమ్ముడు రెండు లక్షల యాభై వేలు ఏమున్నదో మరి తమ్ముంతానా. తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఇది బండే కావచ్చు, బండో కారో. తొంభై తొమ్మిది రూపాయలు కడితే సాలట ఏదో ఇత్తరట. రెండు లక్షల యాభై వేలు వాల్యూ చేసేటటువంటి వెహికల్ అట తొంభై తొమ్మిది రూపాయలు కడితే మీకు వచ్చేస్తుందట. మరి తొంభై తొమ్మిది రూపాయలు రెండు వేల మంది కొడితే పరిస్థితి ఏం తమ్మి? రెండు వేల రూపాయలు కొడితే రెండు వేల మంది కొడితే గిట్లుంది మీ కథ. ఇక WhatsApp message one ticket twenty one challenge only one twenty rupees. ఈ బండి కట డ్యూకు, ఈ బండికి నూట ఇరవై రూపాయలు కొడితే ఈ మనిషికి ఫోన్పే నెంబర్ కొడుతున్నట, ఈ తమ్మునికి వాళ్ళ ఫాలోవర్లకు ఆయన గివ్ అవే ఇస్తారట, ఈ బండి ఇస్తారట. లక్కీ డ్రా, లక్కీ డ్రా అనేది ఒక పెద్ద ఇల్లీగల్. మీరు ఎవరండి జనాల దగ్గర డబ్బులు వసూలు చేయడానికి? మీరు ఎవరు లక్కీ డ్రాలు ఇవ్వడానికి? మీరు ఏమైనా బిజినెస్ ఉందా? ఒక్కోటి స్టార్ట్ చేసిండు, అది పెద్ద స్కామ్ అయిపోయింది, చాలా పెద్ద స్కామ్ అయిపోయింది, మీకు తెలుస్తలేదు. నేను ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి సాగురు, చాలా ఫోటోలు ఉన్నాయి ఇంకా చూపించాల్సింది. ఇగో వరిగోత మిషన్ ఇస్తారట అన్న, కోత మిషన్ ఎంతనాట? Thousand rupees R S five tokens agriculture machine వెయ్యి రూపాయలు కొడితే కథం అట్లా ఈ మిషన్ వస్తుందట మీకు. ఇత్తడా మిషను? ముప్పై లక్షలు ఉంటుంది, ఇరవై ఇరవై లక్షలు ఉండదు తమ్మి. ఈ డ్రామా ఎందుకు తమ్మి? ఎవరిని మోసం చేయడానికి? ఈ తమ్మి ఈ పెద్ద ఆయన ఫోటో తీసేయి ఫస్ట్, కేసీఆర్ ఫోటో తీసేయి, కేసీఆర్ ఫోటో తీసేయి తమ్మి. ఆయన ఎందుకు బద్నాం చెప్తున్నావు నువ్వు చేసే దందకు? ఇగో ఈయనైతే కారు ఎక్కిండయా, ఈయన ఏమంటాడు, స్కాన్ చేయర్రి పైసలు, స్కాన్ చేస్తే ఈయన కారు ఇస్తారట మీకు. ఇది క్రేటానో మరి బ్రేజానో కారు ఇస్తారట మీకు, పైసలు కొట్టాలి, రెండు వందలు కొడితే కథ మీకు లక్కీ డ్రాలు ఇస్తారట. పెద్ద స్కామ్ ప్రజలారా, చాలా పెద్ద స్కామ్ ఇది. ఇగో ఇదేది ఇది ఫర్ కాలు, ఇది ఇది కారు ఇస్తారు మీకు, బ్రేజా కారు. ఇది అన్ని చూపిస్తుండు, సీట్లు గిట్లు చూపిస్తుండు. నూట తొంభై తొమ్మిది రూపాయలు కట్టాలట కారు కావాలంటే. నేను అందుకే చెప్తున్నా ఇలా నమ్మకు. ఇయ్యో ఈయనైతే ఫ్లాట్ పెట్టిండయా, ఫ్లాట్ పెట్టిండి అన్న. ఏం పేరు? It's crazy Bharat. ఈ అన్నకు ఫోన్ చేయర్రి, ఫోన్ చేసి మరి గంత ప్రేమ నిజంగా వాళ్ళ ఫాలోవర్ల పైన అంత ప్రేమ ఉంటే ఫ్లాట్ ఫ్రీగా ఇవ్వచ్చు కదా. మరి ఒక్కొక్కళ్ళ దగ్గర ఎంత వసూలు చేస్తుండు? నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు వసూలు చేస్తుండు ఫ్లాట్ అట. మెయిన్ రోడ్కే ఉన్నది బిట్టు, మీకు కావాలంటే స్కాన్ చేయరి, లక్కీ డ్రాలో పెడతా ఫ్లాటు. ఎట్లా నమ్ముతుర్రు అన్న నాకు అర్థమైతలేదు. ఒక్కొక్కడు వేల రూపాయలు మోసపోతుర్రే. చెప్పాలే మీకు, నేను చెప్తా ఆగుర్రి. ఈయన నమ్మకుర్రి ఇక ఈ ప్లాట్ గీట అంత ఉత్తదే. మరి ఈ మరి ఎన్ని పైసలు వచ్చినాయో కూడా చెప్పు. తర్వాత ఈయన రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే చాలట తార్కారు ఇస్తారట. వరంగల్ మావోడే, మా వరంగల్ దగ్గరనే మనుంది. మరి ఎంతమందికి ఇస్తాడో? ఇంకా కొత్త కారు నెంబర్ ప్లేట్ కూడా రాలే. ఎట్లా ఇట్లా ఇట్లా వేస్తే ఎట్లా? ఇగో ఈయన just two ninety nine only, sixteen lakhs worth అట తార్ కారు.
తార్ కారు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే ఈయన కొడితేనట లక్కీ డ్రాలో తారు ఇస్తారట. నమ్ముతారా? ఈయన నమ్ముతారు. మీ మీ కర్మ, నేనేం చెప్తిగా మీకు చెప్పేటట్టు చెప్తున్నా. ఇగో ఈయన ఈయన పెట్టిండు, ఏం పెట్టిండు? శ్రీమై మోటార్స్. ఈయన కూడా లక్కీ డ్రా పెట్టిండు, అనేది ఒక కారు పెట్టిండు లక్కీ డ్రాలో నూట తొంభై తొమ్మిది రూపాయలు కట్టాలన్నట. ఇగో ఇంకేనేదో పెట్టిండు, ఆ S S bikes and cars lucky draw తొంభై తొమ్మిది రూపాయలు పెట్టిండు అన్న, పోలో కారు. చూడు ఇక కథ, మా తాన కరెంట్ పోయింది ఆగురి. తర్వాత సంపత్ పల్లా, ఈయన కూడా పెట్టిండు లక్కీ డ్రా ఐదు వేలు పెట్టిండు, గివ్ అవే అట, వన్ ఎయిట్ జీరో టూ అట, ఈ వెర్నా గిర్నా అని పెట్టిండు, ఏదో పెట్టిండు కారు. ఈయనకు ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కొడితే ఈయన లక్కీ డ్రాలో వెర్నా కారు ఇస్తారట. ఎవరికి తమాషా తమ్మి, ఎవరిని ఎవరిని ఇట్లా చేయడం? ఇగో కారు లక్కీ డ్రా, ఈయన ఎంత రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొడితే ఈయన కారు లక్కీ డ్రాలో కూపన్ ఇస్తారట. ఇప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని ఆగురి. ఇగో lucky draw just ninety nine rupees, scan చేస్తే అక్క కేటీఎం బైక్ ఇస్తుందట. ఎందుకక్క ఇట్లా స్కాన్ చేసుడు ఎందుకక్క? డైరెక్ట్ మీ ఫాలోవర్లకి ఈర్రి లక్కీ డ్రాల బైకులు. ఇగో ఇక ఈ అన్న కూడా వచ్చిండండి, ఈ అన్న ఈ అన్న కూడా వచ్చిండు, మంచిగా కంటెంట్ క్రియేట్ చేస్తాడు. ఈయనకి ఎందుకు మావోడు లక్కీ డ్రాల కారు పెట్టిండు, అది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి తీసుకోవచ్చు అని చెప్పి ఈ తమ్ముడు, ఈయనకి ఎందుకు అవసరమా కంటెంట్ చేసుకోక అవసరమా తమ్మి గిల్లకొచ్చుడు? ఈయన అందరికి తెలుసు, నాకు తెలిసి ఈ తమ్ముడు అందరికి తెలుసు అనుకుంటా. లక్కీ డ్రాలు పెట్టిరు. ఎవరండి మీరంతా? లక్కీ డ్రాలు పెట్టడం ఏంది? ఎడికెళ్ళి వచ్చారు మీరంతా? అసలు ఈ లక్కీ డ్రా కథ ఏందనేది ఒక్క రెండు నిమిషాలలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, కానీ జస్ట్ టూ మినిట్స్లా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. జర్ర ఓపిక, టూ మినిట్సే. అసలు లక్కీ డ్రా ఏంది, ఎట్లుంటుంది, ఏం కథ అనేది మీకు చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నా ఐఫోన్, మీకు అర్థమయ్యేటట్టు చెప్తే, ఇది నా ఐఫోన్. ఈ ఐఫోను ముప్పై వేల రూపాయలకు పెడుతున్నా. ఈ ఐఫోన్కి ఎగ్జాంపుల్ ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు నా ఐఫోన్ ఇది. లక్కీ డ్రా సంగతి ఇప్పుడే చెప్తా, మీరు బాగా అర్థం చేసుకోండి. ఇది నా ఐఫోన్ ముప్పై వేల రూపాయలు. అయితే ఈ ఐఫోన్ కావాలంటే మీరు తొంభై తొమ్మిది రూపాయలు కట్టండి అని చెప్తా, తొంభై తొమ్మిది రూపాయలు కట్టండి అని చెప్తా. తొంభై తొమ్మిది రూపాయలు నాకు కొడితే, నా ఫోన్పే నెంబర్ కొడితే నేను మార్చి ఫస్ట్ తారీఖు లక్కీ డ్రా తీస్తా. అప్పుడు మీకు ఐఫోన్ లక్కీ డ్రాలో కూపన్ ఉంటుంది, కూపన్లు తీసి మీరు ఎవరెవరైతే నాకు పైసలు కొడతారో వాళ్ళ పేర్లు రాస్తా, ఆ స్క్రీన్ షాట్ తీస్తా, పేర్లు రాసి ఆ షిట్ తీసి లక్కీ డ్రాలు వేస్తా, అంటే ఒక దాంట్లో వేస్తా, దాంట్లోకి వెళ్ళి ఒకటో తారీఖు తీస్తా అని చెప్పి నేను చెప్తా. తొంభై తొమ్మిది రూపాయలు నాకు ఒక లక్ష మంది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారు అనుకుందాం. లక్ష మంది ఫాలోవర్స్ ఉంటే తొంభై తొమ్మిది ఇంటూ, ఒకసారి క్యాలిక్యులేట్ చేయన్న, తొంభై తొమ్మిది ఇంటూ చెప్తినూరి ఇగో తొంభై తొమ్మిది ఇంటూ ఐదు వేల మంది, తొంభై తొమ్మిది ఇంటూ ఐదు వేల మంది, నాకు లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా. తొంభై తొమ్మిది రూపాయలు నాకు ఐదు వేల మంది కనుక కొట్టిర్రు అనుకో, నాకు ఎన్ని పైసలు అవుతాయి తెలుసా? నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయల పైసలు అవుతాయి. నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఈ ఫోన్కు నేను పెట్టింది ఎంత? ముప్పై వేలే. నాకు వచ్చినటువంటి బెనిఫిట్ ఎంత? నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు నాకు పైసలు వచ్చినాయి. అంటే దీంట్లో ముప్పై వేలు తీసేయరి, మైనస్ థర్టీ థౌజండ్, అంటే నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల లాభం నాకు. ఇది స్కామ్ కాకపోతే ఏమంటారు? ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏదైతే లెక్క ఉందో, బయట ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చేసేటటువంటి దందా కూడా ఇదే, జనాలను మోసం చేస్తుంది కూడా ఇట్లనే. కాబట్టి వాళ్ళని నమ్మకండి, ఇది ఇల్లీగలు. వాడు ఎవడు ఇవ్వడానికి మీరు ఎందుకు కొడుతున్నారు పైసలు? అది అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఒక్కొక్కళ్ళ మీద రకరకాలుగా వీడియోలు చేస్తా, స్టోరీస్ చేస్తా. వాళ్ళు వీడియోలు డిలీట్ చేసేదాకా, మీ డబ్బులు మీకు కొట్టేదాకా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇక నేను ఎంట్రీ ఇచ్చినా ఇప్పటి నుండి చూసుకుందాం. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.